ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు ఆర్థిక ఇబ్బందులు, ఇళ్ల నిర్మాణానికి క్షేత్రస్థాయిలో సమస్యలు. మొదటి విడతలో పనులు ప్రారంభమైనవి కేవలం 16,000 పునాదులు మాత్రమే. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి రాష్ట్రంలో 3 నెలల క్రితం మొదటి విడతలో మంజూరైన ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి పలువురు లబ్ధిదారులు క్షేత్రస్థాయిలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయి. ప్రధానంగా నిర్మాణం ప్రారంభించడానికి ఆర్థికపరమైన సమస్యలు ఎదుర్కొంటున్నారు. మొదటి విడతగా భాగంగా రాష్ట్రంలో మండలానికి ఒక్కొక్క గ్రామం చొప్పున ఎంపిక చేసి 70,000 ఇల్లు అయితే శాంక్షన్ చేశారు. వాటిలో 46,500 దగ్గర దగ్గర మంజూరు పత్రాలు అయితే అందజేశారు. ఇందులో 16,000 మంది ఇంతవరకు ఇంటి నిర్మాణ పనులు అయితే ప్రారంభించారు. ఇందిరమ్మ ఇంటి నిర్మాణానికి 4 విడతలుగా 5 లక్షల ఆర్థిక సాయం లబ్ధిదారుడి ఖాతాలో జమ చేస్తుంది. నిర్మాణ పనులకు అనుగుణంగా ఈ మొత్తం విడుదల చేస్తారు. ఈ మేరకు 2,341 మందికి మొదటి దశ చెల్లింపుల్లో భాగంగా 1,00,000 రూపాయల చొప్పున మంజూరు చేశారు. ఈ వారంలో రెండో విడతలో భాగంగా నియోజకవర్గానికి 3,500 చొప్పున ఇల్లును అయితే మంజూరు చేయబోతూ ఉన్నారు. అయితే లబ్ధిదారులకు ఎదురవుతున్న సమస్యలపై ప్రభుత్వం దృష్టి పెట్టాలని లబ్ధిదారులు కోరుతున్నారు. ఉదాహరణకు వనపర్తి జిల్లా బిల్లా గణపురం మండలం సల్కెలపురంలోని మొదటి విడతలో 100 మంది లబ్ధిదారులు ఎంపిక చేశారు. ఇందులో ఆర్థిక ఇబ్బందితో 73 మంది పనులు ప్రారంభించలేదు. అలాగే నిజామాబాద్ జిల్లా మండలం మార్కాపురంలోనూ కూడా 121 మంది లబ్ధిదారులకు 87 మంది వివిధ కారణాలతో పనులు ప్రారంభించలేదు. ఐకేపీపై అవగాహన లేక పునాది నిర్మించుకోవాలంటే 2 లక్షల వరకు ఖర్చు అవుతుంది. అంత స్తోమత లేదని పలువురు లబ్ధిదారులు అంటున్నారు. అయితే పునాది కోసం ఇందిరా క్రాంతి పథకం ఐకేపీ ద్వారా రుణాలు అందిస్తామని, మొదటి విడత డబ్బులు అక్కడ జమ చేయగానే లబ్ధిదారులు తిరిగి చెల్లింపులు అయితే ప్రారంభించవచ్చని చాలామంది తెలియదని చెప్పేసి చెప్తున్నారు. ప్రభుత్వం ఉచితంగా ఇసుక సరఫరా చేస్తామని చెప్పింది. పలు చోట్ల దీనికి అంతరాయాలు ఎదురవుతున్నాయి. 400 నుంచి 600 చదరపు అడుగుల్లోనే ఇంటి నిర్మాణం చేసుకోవాలన్న నిబంధనతో కొందరు లబ్ధిదారులు అయితే ఇంటి నిర్మాణానికి అయితే అక్కడ తటపటాయిస్తూ ఉన్నారన్నమాట. కొన్ని ప్రాంతాల్లో మేస్త్రీలు అయితే కొరత అయితే ఉంది. వారు అడ్వాన్సులు కావాలని అడుగుతున్నారు. ఈ డబ్బులు చెల్లించలేక కొంతమంది లబ్ధిదారులు వెనకడుగు వేస్తున్నారు. మార్కెట్లో స్టీలు, సిమెంట్ ధరలు కూడా బాగా రేట్లు పెరిగిపోయినాయి. కంకర కూడా ప్రభుత్వం తక్కువ ధరకు వచ్చేలా కంపెనీలతో మాట్లాడాలని పలువురు అయితే కోరుతున్నారు. పలు గ్రామాల్లో లబ్ధిదారులకు మోడల్ ఇంటిపై అధికారులు, సిబ్బంది పూర్తిస్థాయిలో అవగాహన కల్పించలేదు. అధికారులు కొలతల పేరుతో కొత్త నిబంధనలు అయితే పెడుతున్నారని, దీంతో బిల్లు వస్తాయో రావని చెప్పేసి పలు లబ్ధిదారులు అయితే కట్టడానికి వెనకైతే లాగుతున్నారు. ఇక పునాది పూర్తయిన వెంటనే బిల్లు అయితే వేస్తూ ఉన్నారన్నమాట. సో చూసారు కదా, ఈ విధంగా ఏది ఏమైనా 2 లక్షల వరకు కూడా మీకు ఐకేపీ ద్వారా, అంటే డ్వాక్రాలోని ఐకేపీ ద్వారా లోన్లు అయితే ఇస్తారని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మంది చాలామందికి తెలియక లోన్లు అయితే తెచ్చుకోవట్లేదని. సో డ్వాక్రా సంబంధించి ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఐకేపీకి సంబంధించి అడిగి వెళ్ళి డీటెయిల్స్ కనుక్కుంటే వారైతే ఇంటి నిర్మాణానికి సంబంధించి ముందు లోన్ ఇస్తారని, అప్పుడు ఈ డబ్బులు వచ్చిన తర్వాత ఆ డబ్బులు అయితే కట్టుకోవచ్చు అని చెప్తున్నారు. సో ఇది ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు లబ్ధిదారులకు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.